అందరికీ నమస్కారం. టైం లేదని, చేసుకోవడం కుదరట్లేదని చాలామంది పీతల క్లీనింగ్ బయటనే చేయించి తెచ్చుకుంటారండి. కానీ కొంచెం ఓపికగా చేసుకోగలిగితే మనమే ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే ఏమేమి వేస్ట్ తీసేయాలి, ఏమేమి వేసుకోవాలనేది క్లియర్గా తెలుస్తుంది. ఇవేనండి పీతలు. వీటిలో చాలా రకాలు ఉంటాయి. ఇవి చెరువులో పెంచినవి అయితే కాదు, నదుల దగ్గర, వాగుల దగ్గర, చిన్న చిన్న కన్నాల్లో దొరికేవి. కొన్ని రకాల చెరువులో కూడా పెంచుతూ ఉంటారు. సముద్రంలో దొరికే వాటిలో బ్లూ crabs అని ఉంటాయి. వాటిలో మనం సవాల్ పీతలు అంటుంటాం. అవి కూడా వండుకోవడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ రకం పీతలే సైజులో ఎక్కువ పెరిగిన కొద్దీ మార్కెట్లో చాలా డిమాండ్ ఉన్న పీతలు. చిన్నవైనా కూడా గుడ్డు పీతలు అయితే ఇంకా డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఈ సైజు నార్మల్ పీతలు అయితే కేజీ రెండు వందల నుంచి మూడు వందల వరకు, అదే గుడ్డు పీతలు అయితే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు, ఒక్కొక్కసారి ఆరు వందలు కూడా ఉంటుంటాయి. వీటిలో సైజుని బట్టి రెండు గట్ల ఉన్న పీతలు అయితే ఒక్కొక్కటి కేజీ తూగితే పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఉండే అవకాశం కూడా ఉంటుంది. అదే అన్ సీజన్లో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ఉండే అవకాశం కూడా ఉంటుందండి. పీతలు ఫ్రెష్ కాదో తెలుసుకోవడం చాలా సింపుల్. బ్రతుకుంటే ఫ్రెష్, అంతేనండి. సముద్రం పీతలు అయితే ఐస్లో ఉన్నా కూడా ఎక్స్పోర్ట్ అవుతాయి, కానీ ఈ మండ పీతలు ఇలాంటి పీతలు మాత్రం బతుకున్నంత వరకు ఎక్స్పోర్ట్ అవుతాయి. సో ఈ పీతలు మీరు ఎప్పుడు తెచ్చుకోవాలనుకున్నా బతుకుంటేనే కొనుక్కొని తెచ్చుకోండి. పీతల్లో గుడ్డు అనేది ఎప్పుడైనా ఆడపీతల్లోనే ఉంటుందండి. మనం ఆడపీతలు అనేవి మగపీతలు అనేవి చాలా ఈజీగా కనిపెట్టచ్చు. సో ఇలా ఉంది చూసారా, ఇది ఆడపీత, ఇవన్నీ కూడా ఆడపీతలు. సో ఇలా ఉంది మగపీత. సో చూసారు కదా, ఆడపీతకి బ్యాక్ సైడ్ ఇలా యూ షేప్లో ఉంటుంది, అదే మగపీతకి అయితే వి షేప్లో ఉంటుంది. సో ఇలా డిఫరెన్స్ ఈజీగా కనిపెట్టచ్చు. గుడ్డు ఉంటే ఆడపీతలో మాత్రమే ఉంటుంది ఖచ్చితంగా. అది సీజన్ బట్టి గుడ్డు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఉంటే మాత్రం ఆడపీతలోనే ఉంటుంది. మనం ఇలా ఈజీగా కనిపెట్టచ్చు అనమాట, ఆడపీత ఏది మగపీత ఏది అనేది. పీతలు విరుచుకునేటప్పుడు ఎప్పుడైనా సరే వాటికి ఆల్రెడీ కట్టిన తాన్ని ఊడదీయకుండానే విరుచుకోవాలండి. ఎందుకంటే వాటికి పళ్ళు ఉంటాయి కదా, ఆ గట్టలు అంటారు వీటిని. ఆ గట్టలకి ఉన్న పళ్ళతో కరిచే అవకాశం ఉంటుంది. సో తాడు ఉంచగానే మనం ఇలా విరుచుకోవాలి. సో ఈ రెండు గట్టల్ని విరిచేసిన తర్వాత ఇంకా అది కరవటానికి అవకాశం ఉండదు. సో తాడు పక్కన పెట్టేసి మనం ఆ కాళ్ళను కూడా విరుచుకోవాలి. ఎప్పుడైనా సరే కాళ్ళను మొదల వరకు విరుచుకోవాలండి. మీరు చాలా మందికి క్లీన్ చేయడానికి ఇచ్చినప్పుడు వాళ్ళు కత్తితో సగం కాలు వరకు కొట్టేస్తారు. అవి చూడడానికి కానీ కర్రీలో వండుకునేటప్పుడు కానీ బాగోవు. సో కాళ్ళను చివరి వరకు విరుచుకోవాలి. ఇదే విధంగా మొత్తం అన్నిటికీ కూడా కాళ్ళు గట్టలు విరుచుకోవాలి.
కాళ్ళు గట్లు మొత్తం విరిచేసిన తర్వాత పైన డప్పులు ఉంటాయి కదా, అవి విరుచుకోవాలన్నమాట. చూపిస్తున్నట్టు పీతను కింద నుంచి పట్టుకుని పై డప్పని గట్టిగా లాగితే వచ్చేస్తుంది. చూసారా, ఇది గుడ్డు పీత. ఆ రెడ్గా కనబడేదంతా కూడా మనకి గుడ్డు. సో అవి వేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకే కొంత కాస్ట్. కొన్ని పీతల్లో కొవ్వు ఉంటుందండి, చూసారు కదా. ఆడపీతలు అయితే మాత్రం అన్నిట్లోనూ గుడ్డే ఉండాలని లేదు, కొన్నిట్లో కొవ్వు కూడా ఉంటుంది. సో ఆ బ్రౌన్ కలర్లో కనబడేది కొవ్వు. ఈ గుడ్డు ఎలా అయితే మనం వేసుకుంటామో కర్రీలో, అలాగే ఈ కొవ్వును కూడా వేసుకోవచ్చు, అది కూడా మంచి టేస్ట్ ఉంటుంది. కొంతమంది వేసుకోరు, వేసుకోకపోయినా పర్లేదు, కానీ వేసుకున్నా ఓకే. సో చూసారు కదా, గుడ్డు పీతలు కొన్నిట్లో కొవ్వు ఉంది. ఇప్పుడు ఈ డొప్పలన్నింటిని కూడా పక్కన పెట్టేసుకుని పీత బుర్రాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది మనం చూసుకుందాం. దీన్ని పీత బుర్ర అంటారు. ఈ సైడ్ ఉన్నదంతా కూడా వేస్టేనండి. సో వాటన్నిటిని నీట్గా చివరి వరకు లాగి మొత్తం తీసేయాలి. ఆ ఫ్రంట్ కనబడుతుంది కానీ అటుపక్క ఇటుపక్క ఈ బ్యాక్ సైడ్ ఉన్న దాన్ని కూడా తీసేసుకోవాలండి. దానిలోకి గుడ్డు ఉంటుంది. సో గుడ్డు రాకుండా మంచిగా తీసుకుని దాన్ని మొత్తం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తీసి పాడేసుకోవాలి. సో కాళ్ళు, ఈ కాళ్ళు దీనికే వదిలేసుకోవాలండి, ఈ బోయానికే ఉంచుకోవాలి. ఆ చివర్లు మాత్రం ఒక వన్ ఇంచ్ ఉంది కదా, ఆ చివర్లు మాత్రం అలా విరుచుకోవాలి. సో ఇప్పుడు దీన్ని మధ్యలో కోసుకుని మనం నీట్గా కడుక్కుని కర్రీలో వేసుకుంటే ఉప్పు కారం అన్నీ కూడా వాటికి పట్టి మంచిగా ఉంటుంది అన్నమాట. సో మిగతా అన్నిటిని కూడా ఇలాగే సైడ్లో ఉన్నవి, ఫ్రంట్వి, అలాగే బ్యాక్ సైడ్వి, బురానికి ఉన్న కాళ్ళవి మొత్తం అన్నీ నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చెప్పాను కదా, వీటిని పీత డెక్కలు అంటారు. సో ఇవి ఆ సైడ్ ఉన్నవి, ఆ ముందు పళ్ళలా ఉన్నవి, వీటన్నిటిని కూడా చిన్న రాడ్ తీసుకుని పగలగొట్టుకున్నాం అనుకోండి, మనకి తినేటప్పుడు గుచ్చుకోకుండా ఉంటాయి. అందులోకి పులుసు గుజ్జు అంతా కూడా వెళ్ళి ఉప్పు కారం అన్నీ పట్టి తినడానికి కూడా టేస్టీగా ఉంటాయి. సో ఆ పళ్ళలా ఉన్న వాటిని కొట్టేసుకోవాలి. అక్కడక్కడ చిన్నగా పగలగొట్టుకుంటే అందులోకి ఉప్పు కారం పులుసు అన్నీ వెళ్ళి తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట.
పీత బొరానికి ఒక కాలు ఉంచి మిగతా నాలుగు కాళ్ళు విరిచేసాం కదా. ఇప్పుడు ఈ నాలుగు కాళ్ళల్లో ఆ కాలుకి చివరిలో ఉండేది మాత్రం విరుచుకోవాలి, మిగతా దాంట్లో మొత్తం కండ ఉంటుంది. సో అందులోకి పులుసు వెళ్తుంది, అవి కూడా నవిలితే చాలా టేస్ట్గా ఉంటాయి. చెప్పాను కదా, కాళ్ళను ఎప్పుడైనా సరే పీతకే ఉంచి వండితే చూడ్డానికి బాగోవు, అందులో పులుసు కూడా బాగా వెళ్ళే అవకాశం తక్కువ ఉంటుంది. సో కాళ్ళను పూర్తిగా వేరు చేసేయాలి. ఆ కాళ్ళకి చివరిలో ఉన్న వీటిని అన్ని కట్ చేసుకుని నీట్గా కడుక్కోవాలి. కొంతమంది గట్టను రెండుగా కొట్టేస్తూ ఉంటారు, దానివల్ల గుల్ల ఎక్కువగా పగిలి తినేటప్పుడు అడ్డం పడే అవకాశం కూడా ఉంటుంది. సో అలా కొట్టక్కర్లేదు. దాన్ని నేను చెప్పినట్టు చిన్న చిన్న క్రాక్స్ అవి పెట్టుకుని వేసేసుకుంటే పులుసు అందులోకి దూరి మంచిగా రుచిగా ఉంటాయి. సో ఇప్పుడు ఆ కాళ్ళని గట్టల్ని వీటన్నిటిని కూడా ఒకటికి రెండు సార్లు నీళ్లు పోసుకుని బాగా కడుక్కోవాలండి. ఎందుకంటే పీతలను ఎక్స్పోర్ట్ చేసేటప్పుడైనా కట్టేటప్పుడైనా పురికోస ఎక్కువగా వాడతారు కాబట్టి ఆ కాళ్ళల్లోనూ ఆ గట్టల్లోనూ ఆ పురికోస దారాలు ఎక్కువగా ఉంటాయి. సో పగలగొట్టినప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కూడా ఊడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అవన్నీ పోయేలాగా ఒకటికి రెండు సార్లు మంచిగా నీళ్లు పోసుకుని కడుక్కుని వంచేసుకోవాలి.
వేసుకుంటే పులుసు ఉప్పు కారం
ఇప్పుడు పీత బొరాలను కూడా తీసుకుని ఒకటికి రెండు సార్లు ఫ్రెష్ వాటర్ వేసుకుని నీట్గా కడుక్కుని ఇలా చూపిస్తున్నట్టు పీతను కరెక్ట్గా మధ్యలో కోసుకోవాలండి. ఇలా కోసుకుంటే చక్కగా ఉప్పు కారం అందులోకి బాగా పడుతుంది. చాలామంది ఇలాగే పెట్టి వేసేస్తూ ఉంటారు. సో అలా వేస్తే మీకు చూడడానికి బాగోదు, అందులో ఉప్పు కారం పూర్తిగా వెళ్ళదు. సో అలా మధ్యలో కోసుకోవాలి. ఇంకా పెద్ద పెద్ద పీతలు అయితే దాన్ని మళ్ళీ ఇంకో రెండు ముక్కలుగా కూడా కోసుకోవచ్చు. పీత డొప్పలు వేరు చేసి పెట్టుకున్నాం కదండి, ఇందులో కూడా గుడ్డు కొవ్వు ఉంటుంది. సో వాటిని కూడా నీట్గా తీసుకుని పక్కన పెట్టుకుని పులుసు ఉడికేటప్పుడు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. వేరుతో ఆ డొప్పలోంచి పూర్తిగా బయటికి తీసి ఆ రెడ్ కలర్లో ఉన్నది, బ్రౌన్ కలర్లో ఉన్నది ఆ రెండింటిని మాత్రమే వేసుకోవాలి. మిగతా ఏదైనా సరే పడేయాలి. చూసారు కదా, ఇలాగే నీట్గా క్లీన్ చేసుకుని వీటన్నిటిని కూడా కర్రీ చేసుకోవడానికి వాడుకోవాలి. సో వీటితో కర్రీ కూడా ఎలా సింపుల్గా టేస్టీగా చేసుకోవాలో అది కూడా వేరే వీడియో పెడతాను. మరి క్లీనింగ్ ప్రాసెస్ మీకు క్లియర్గా అర్థమైనట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. నేను కర్రీ వీడియో కూడా పెట్టిన తర్వాత ఆ వీడియోని కూడా చూసి షేర్ చేయండి. Thank you.